మంచి భార్య దేవతేరా, అమ్మలాగా నిన్ను చూసేనంట. కంట నీరే రాకుండా కంటి పాపలాగా కాసేనంట. గోరు ముద్దలు తినిపించి ఎన్నో ముద్దులు పెట్టేసి, గోరు ముద్దలు తినిపించి ఎన్నో ముద్దులు పెట్టేసి, అన్నీ నీకు తానయ్యుండి తోడుగా నిలిచేను. గుడిలోని దేవుడిలా నిన్నే కొలిచేను. మంచి భార్య దేవతేరా, అమ్మలాగా నిన్ను చూసేనంట. కంట నీరే రాకుండా కంటి పాపలాగా కాచేనంట. కదిలేని అడుగులకి అడుగును కలిపేను, జీవితమంతా నీ జతగా నీతో నడిచేను. కదిలేని అడుగులకి అడుగును కలిపేను, జీవితమంతా నీ జతగా నీతో నడిచేను. కష్టం సుఖం అన్నింట నీకు తోడు ఉండేను, చీకటిలో నా దీపల్లా వెలుగులు పంచేను. తనువు మనసు కలిపేను, తనువు మనసు కలిపేను, నీలోనే నిలిచేను. మంచి భార్య దేవతేరా, అమ్మలాగా నిన్ను చూసేనంట. కంట నీరే రాకుండా కంటి పాపలాగా కాచేనంట. గొడవలు ఎన్ని అవుతున్నా తానే సర్దుకుని నీలోని చెడునంతా మంచిగా మార్చేను. గొడవలు ఎన్ని అవుతున్నా తానే సర్దుకుని నీలోని చెడునంతా మంచిగా మార్చేను. సంతానాన్ని నీకిచ్చి తండ్రి పేరునిచ్చేను, నవ్వులు పువ్వులు పూయించి కొత్త కాంతి తెచ్చేను. అంతటి లక్కు నీకుంటే, అంతటి లక్కు నీకుంటే జీవితమంతా సుఖమయము. మంచి భార్య దేవతీరా, అమ్మలాగా నిన్ను చూసేనంట. కంట నీరే రాకుండా కంటి పాపలాగా కాసేనంట. గోరు ముద్దలు తినిపించి ఎన్నో ముద్దులు పెట్టేసి, గోరు ముద్దలు తినిపించి ఎన్నో ముద్దులు పెట్టేసి, అన్నీ నీకు తానయ్యుండి తోడుగా నిలిచేను. గుడిలోని దేవుడిలా నిన్నే కొలిచేను. మంచి భార్య దేవతేరా, అమ్మలాగా నిన్ను చూసేనంట.
కంట నీరే రాకుండా కంటి పాపలాగా కాచెనంట.